sanathana dharmam మీద శ్రీ కొణిదెల pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం చాలా అమోఘం అండి. మే ఇటు pawan kalyan గారి పేరు చెబితే ఓటు రాజకీయాలు కానీ లేకపోతే ఇంకా చిల్లర రాజకీయాలు కానీ చేసే ఆలోచన ఆయనకు ఎప్పుడు ఉండదు.
ఆ, ఆ, ఆ,
అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి కూడా కాదు.
ఆ,
sanathana dharmam అంటే అన్ని కులాల వాళ్ళని మతాల వాళ్ళని గౌరవించుకుంటూ కూడా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నాడు.
ఆ, ఆ,
అంతే తప్పితే ఒకళ్ళని విమర్శించి ఒకళ్ళని పొగట్టడం అలాంటిది ఏం కాదు.
ఉమ్,
అన్ని కులాలను కూడా మనం గౌరవించుకుంటూ మనంగా హిందూ ధర్మంగా మనం కొన్ని పాటించాల్సి కాబట్టి వాటి మీద ఆయన మంచి పోరాటం చేస్తున్నారు.
ఉమ్,
మాకు ఇప్పుడు రీసెంట్గా నేను అయ్యప్ప మాల వేసిన తర్వాత కొన్ని దేవాలయాల్లో అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
దాని మీద మేమేంటంటే అన్నదాన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఉమ్,
కొంతమంది దాతలు కావచ్చు, లేకపోతే కొంతమంది షాపులు కావచ్చు, విస్తరాకులు అనేవి కొన్ని గుళ్ళకి రావడం జరుగుతుంది.
ఉమ్, ఆ,
వాటిల్లో ఇరవై ఐదు విస్తరాకులు ఒక ఒక ప్యాకింగ్ చేసి ఉంటుంది.
ఆ,
దాంట్లో ఐదు ఆరు విస్తరాకులు మేరీ క్రిస్మస్ అని చెప్పేసి అని దాని మీద రాసి ఉంటుంది.
ఆ, ఆ.
దాన్ని చూసి మాకు ఎట్లా ఉందంటే, మేము ఆకులు అంటే ఈ అన్నదాన కార్యక్రమానికి దేవస్థానానికి సంబంధించిన లెక్కలో వాడుకుంటున్నాం.
అంటే ఆ, ఆ,
దాంట్లో ఈ మేరీ క్రిస్మస్ అని చెప్పేసి అని వాటిలో ఐదారు విస్తరాకులు రావడం చాలా ఆశ్చర్యకరంగా ఉంది మాకు.
ఉమ్,
అవి ఎందుకు అలా వస్తున్నాయి? అది కంపెనీ ఎవరిది?
ఉమ్.
అది ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుంది?
అంటే ఇప్పుడు ఏదైనా కంపెనీ ఉన్నా దాని మీద ఏదైనా పేరు ఉన్నా కూడా ఒకటే వస్తుంది, కట్ట కట్ట మొత్తం ఒకటే వస్తుంది.
అవును అవును రాదు.
అలాగే డిఫరెంట్గా రావు కదా. ఆ, ఆ,
అదే చాలా ఆశ్చర్యంగా ఉంది. అవి ఇరవై ఐదు ఇస్తరాకులు ఉంటే దాంట్లో ఐదు ఆరు అవే ఐదు ఆరు ఆకులు అయ్యే వస్తున్నాయి.
ఆ,
అవి వాటికి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా దీన్ని ఎలా మిస్ మిస్బిహేవ్ చేస్తున్నారు ఏంటో అర్థం కావట్లేదు.
ఉమ్, ఉమ్.
దాని మీద కొంత ఇంకా మేము గ్రౌండ్ వర్క్
అంటే మీకు అనుమానం ఏంటి ఇప్పుడు? కొట్లలో అమ్మే వాళ్ళ మీద లేకపోతే కంపెనీ నుంచి వచ్చేదా?
మెయిన్ కంపెనీ నుంచి వస్తుంది.
ఉమ్,
అది కొట్ల వాళ్ళు కూడా వాళ్ళ అర్ధ రూపాయి వాళ్ళ పావాలా చూసుకుని అమ్మేసేస్తున్నారు. కానీ దాన్ని దాన్ని సరిగ్గా పూర్తిగా అవగాహన చేసుకుని పబ్లిక్ ఇవ్వటం లేదు.
ఉమ్, ఉమ్. ఓకే, చూపిస్తారా మాకు అవి?
తప్పనిసరిగా తప్పనిసరిగా ఆ ట్వంటీ ఫైవ్ ఆక్స్ కూడా మేము ఓపెన్ చేసి మీకు కంపల్సరిగా మీ కళ్ళ ముందు ఓపెన్ చేసి మేము చూపిస్తాం.
ఓకే. ఉమ్, ఓకే.